సకల మంత్రముల సంభవమూలము.
విష్ణురూపాయ నమః శివాయ. ముహూర్తాహ క్షపాక్షణాహ. ఇందులో ముహూర్తాహ క్షపాహ అనే నామం మూడు నామముల యొక్క కలయిక లేదా మూడు పాదములు కలిసినటువంటి ఒక నామంగా చెప్పుకోవచ్చు. ముహూర్తము, పగలు, రాత్రి ఈ మూడింటి రూపముగా ఉన్నవాడు. ఇవి కలపడంలో ఒక విశేషం ఉన్నది. సూక్ష్మకాల గణనలో మనం ముహూర్తంతో ఆఖరు చేసుకుంటే ఆ తర్వాత స్థూలంగా కనబడేటువంటి రోజు అనేది తెలుస్తున్నది. ఈ రోజు అహోరాత్రములను రెండు రూపములతో ఉంటుంది, పగలు రాత్రి. ఈ పగలు రాత్రి కూడా సాక్షాత్ పరమేశ్వరుని యొక్క స్వరూపమే అని దీని యొక్క భావం. ఇక 915వ నామం క్షణాహ అని. ఇది నమస్కారంలో క్షణీభ్యో నమః అవుతున్నది. ఇప్పుడు 916వ నామం విశ్వక్షేత్రం. ఇది నమస్కారంలో విశ్వక్షేత్రాయ నమః అని చెప్పబడుతుంది. విశ్వానికి అంతటికీ ఆధారమైన వాడు పరమేశ్వరుడు గనక విశ్వక్షేత్ర స్వరూపుడు అని చెప్పబడుతున్నది. విశ్వమనగా సమస్తము అని అర్థం. సమస్తానికి క్షేత్రము వంటి వాడు పరమేశ్వరుడు. విశ్వాన్నంతటిని కూడా క్షేత్రంగా చేసుకున్నవాడు. ఎందుకంటే భగవంతుడు ఎక్కడుంటే ఆ చోటును మన క్షేత్రము అంటాం. భగవచ్చక్తి ఉన్న చోటు క్షేత్రం. తర్వాత నామం ప్రజాబీజం. ఇది నమస్కారంలో ప్రజాబీజాయ నమః అని చెప్పబడుతున్నది. 917వ నామం ఇది ప్రజాబీజం. ఇక్కడ ప్రజలు అంటే జీవులు అని అర్థం. సమస్త జీవులకి బీజమైనటువంటి వాడు అంటే మూలమైనటువంటి వాడు అని అర్థం ఇక్కడ. ఎందుకంటే ఆయన నుంచి ఆధారం చేసుకుని జగత్తంతా వ్యక్తమవుతూ ఉన్నది కనుక ప్రజాబీజం. పైగా అహం బీజప్రద పిత అనేటువంటి వాక్యం మనకి భగవద్గీతలో కనబడుతున్నది. సర్వజీవుల యొక్క కర్మలన్నీ కూడా పరమాత్మ యందే లీనమవుతాయి. అవి బీజములుగా చేసుకుని వాటిని తిరిగి ఉత్పన్నం చేస్తుంటాడు పరమాత్మ. ఇక్కడ పరిశీలించినట్లయితే ఒక క్షేత్రము, అందులో బీజము ఉంటుంది. అందుకే విశ్వక్షేత్రం ప్రజాబీజం అన్నప్పుడు విశ్వక్షేత్రమునందు ఈ ప్రజారూప బీజములన్నీ కలిగినటువంటి వాడు అతడు. అందుకే ప్రజాబీజాయ నమః అని చెప్పబడుతుంది. ఇక 918వ నామం లింగం. ఇది కూడా ఈ సృష్టి క్రమాన్ని చూసుకోవాలి. విశ్వక్షేత్రం ప్రజాబీజమైంది. ఇప్పుడు లింగం, లింగాయ నమః అని నమస్కారాన్ని చెప్పుకోవాలి. లింగము అంటే సమస్తమును లయమనర్చుకొనున్నది అని అర్థం. ఈ సర్వజగత్తు ఆయన యందు లీనమై ఉన్నది కనుక క్షేత్రరూపంగా చూసినా బీజరూపంగా చూసినా ఈ వ్యక్తమయ్యే ప్రపంచం దాని యందే ఉన్నది. దేని యందు? చైతన్య స్వరూపుడైన పరమాత్మ యందే ఉన్నది గనక ఆయన లింగ రూపుడవుతున్నాడు. అందుకే లీయమానమిదం సర్వం బ్రహ్మణ్యేవ లీయతే అనేటువంటి వేదాంత వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆయన సమస్తమును లీనము చేసుకున్నవాడు అని అర్థంలో లింగం అని చెప్పబడుతున్నాడు. 919వ నామం ఆద్యో నిర్గమః. ఇది నమస్కారంలో ఆద్యాయ నిర్గమాయ నమః అని చెప్పబడుతున్నది.
దీనిలో అర్థం ఏంటంటే ఆద్య అంటే మొట్టమొదటిగా, నిర్గమ అంటే వెలికి వచ్చువాడు అని అర్థం. ఇది మనం పరిశీలిస్తే ఈ నామల గుంపు చూస్తే ఒక క్షేత్రం ఉంది, అందులో బీజములున్నాయి, ఆ బీజముల్లో వృక్షమంతా లీనమయ్యింది. ఈ మూడు భావాలు విశ్వక్షేత్రం, ప్రజాబీజం, లింగం అని చెప్పబడుతుంది. ఇప్పుడు సృష్టిగా అయ్యేటప్పుడు దాని నుంచి మొలక వస్తుంది, బీజం నుంచి మొలక వస్తున్నది. ఆ మొట్టమొదట వచ్చిన మొలక రూపంలో ఉన్నటువంటి వాడు, ఇది దీని అర్థం. అంటే క్షేత్రరూప చైతన్యము అతడే, బీజరూపంగా ఉన్న చైతన్యము అతడే, అది వ్యక్తీకరింపబడే అవస్థ లింగము, మొదటిగా వ్యక్తీకరింపబడిన స్వరూపము ఆ అంకుర దశ, అంకుర దశ కూడా అతడే. అందుకే ఆద్యో నిర్గమ అన్నప్పుడు అంకుర రూపంగా మొదలయ్యేది. ఇది మనం పరిశీలించినట్లయితే తత్వశాస్త్రపరంగా అనగా సాంఖ్యపరమైన తత్వశాస్త్రపరంగా చూసినట్లయితే ఈ ప్రకృతి తత్వమంతా ఇందులో చెప్పబడుతున్నది. అవ్యక్తము, మహత్తు, అహంకారము అని మూడు స్వరూపములు తత్వంలో చెప్పబడతాయి. ఈ జగత్తంతా కూడా వ్యక్తము కాని దశ అవ్యక్తము అని. ఆ అవ్యక్త దశ ఇక్కడ ప్రజాబీజం అని చెప్పబడుతుంది, అవ్యక్తము. దాని తర్వాత మహత్తత్వము. మహత్తత్వము అంటే ఒక పొలం మనం పండించేటప్పుడు ముందు నారుమడి అని వేస్తారు. ఈ నారుమడిలో ఆ పొలంలో విస్తరింపబడాల్సిందంతా అందులో ఉంటుంది. దాని క్రమంగా అదొక ఆకృతి తీసుకుని ఒక దశకు వచ్చే వరకు ఆ మడిలో ఉంచి ఆ నారుమడి నుంచి తర్వాత పొలంలో దాన్ని విస్తారపరుస్తారు. అలాంటి నారుమడి వంటిది మహత్తత్వ దశ, ఒక సమిష్టి దశ అని చెప్పుకోవచ్చు. ప్రపంచానికంతకు సమిష్టి దశ అది మహత్తత్వము అని చెప్పబడుతున్నది. అందుకు ప్రజాబీజం అవ్యక్తమైతే, లింగం అనేది మహత్తత్వమైతే, దాని నుంచి వెలుకు వచ్చేటువంటి నేను అనబడే చైతన్యం, అహంకార రూప చైతన్యం ఏదైతుందో అది ఆద్యో నిర్గమః అని చెప్పబడుతున్నది. ప్రపంచంలో నేను అనే మొలక మహత్తు నుంచి వచ్చింది. అదే ప్రపంచంలో అందరిలో పంచబడుతుంది. అందుకే అందరూ నేను నేను అనే అంటారు. పేదవాడు, పెద్దవాడు, ఆడవారు, మగవారు, అందరూ నేను మాత్రం కామన్. ఇలా నేనుగా ప్రపంచ రూపంలో వచ్చే ముందు ఆ నేను అనే మొలక దశ ఏదుందో అది కూడా పరమాత్మే. ఈ విధంగా మనం చూస్తే అవ్యక్తము, మహత్తు, అహంకారము, ఈ మూడు భావములు ప్రజాబీజం, లింగం, ఆద్యో నిర్గమః అని ప్రకృతి యొక్క మొదటి మూడు భాగాలని తెలియజేస్తున్నాయి. ఆ మూడు భాగాల రూపంలో ఉన్నటువంటి పరమాత్మకు నమస్కరిస్తూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.